గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక ఇంపార్టెంట్ ఆర్టికల్ చేసుకున్నట్లయితే రెవెన్యూ శాఖలో రెండు వందల పదిహేడు పోస్టులు మంజూరు, ఉత్తర్వులు జారీ, పదిహేను రెవెన్యూ మండలాల్లో మరో నూట ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి త్వరలో భర్తీ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెవెన్యూ శాఖలో ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఈ రెండు వందల పదిహేడు పోస్టులు కాకుండా దాదాపుగా పదమూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి సో రీసెంట్గా ఒక న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. సో దీంట్లోనే ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ గ్రూప్ వన్లో ఫైవ్ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి. గ్రూప్ టూలో వచ్చేసి ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా ఇక్కడ మనకు వెయ్యి నుంచి రెండు వేల మధ్య వరకు ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, మరి గ్రూప్ ఫోర్లో ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు తొమ్మిది వేల నుంచి పదివేల వరకు ఈ యొక్క పోస్టులు అనేది ఉండడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో ఉద్యోగాలకు సంబంధించినటువంటి భారీ ఎత్తున అయితే ఉద్యోగాల ప్రకటనలు అయితే రాబోతున్నాయి. సో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఈ వారంలోనే రానున్నది సార్. అదేవిధంగా మనకు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు ఈ ఈ వారంలో ఏదో ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఎక్కువ కూడా కనబడుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఒక డెడ్ లైన్ కూడా విధించడం జరిగింది. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏదైతే డీలిమిటేషన్ ఏదైతే ఉన్నదో, సో ఏదైతే నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ సంబంధించినటువంటి మళ్ళీ తెరపైకి వచ్చిందనమాట. ఒకవేళ మళ్ళీ ఆ ప్రాసెస్ జరిగి రాష్ట్రపతి అమలు దాగపోతే మళ్ళీ చాలా టైం పట్టే అవకాశం ఉన్నది. కాబట్టి సో ముందుగానే నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము నవంబర్ ఆరు డిసెంబర్లో నవంబర్ ఆరు డిసెంబర్లో నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. సో ఈసారి మాత్రం చాలా భారీ ఎత్తున నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. అయితే విషయం ఏంటిదంటే తెలంగాణలో ఇంత ఘనంగా నోటిఫికేషన్స్ లేకుండా నిరుద్యోగులు చాలా నిరాశకు గురవుతున్నారు. సో మీరు ఎలాంటి నిరాశకు గుర గురవ్వకుండా సో కంటిన్యూ చేసుకోండి my dear friends. Preparation అనేది ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే ఈసారి భారీ ఎత్తున అయితే వస్తున్నాయి. సో ఉద్యోగాల ప్రకటన అయితే మీరు వినబోతున్నారు. ఈసారి నలభై వేల ఉద్యోగాల ప్రకటనకు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దీనికి సంబంధించినటువంటి అమలుకు కూడా ఏం మరి అమలు దిశగా వెళ్ళేటటువంటి సూచనలు అయితే కనబడుతుంది. తెలంగాణలో ఎక్కడ లేని విధంగా భారీ ఎత్తునటువంటి నోటిఫికేషన్లు మరి తెలంగాణలో రాబోతున్నాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి my dear friends. ఇంత ఘనంగా భారీ ఎత్తున నోటిఫికేషన్స్ మీరు ఎప్పుడు కూడా చూడలేకపోయారు. ఎందుకంటే రా గతంలోనే కూడా అసెంబ్లీలో ఆమోదించినటువంటి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు దాదాపు కూడా ముప్పై నుంచి నలభై వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటన అయితే చేయడం జరిగింది. కానీ ఆ కొన్ని అనివార్య అనివార్య కారణాల వలన అది డిలే అవ్వడం జరిగింది. సో మళ్ళీ ఆ ప్రభుత్వం ఏం చేస్తుందంటే రీషెడ్యూల్ ఇద్దామనేసి ప్రయత్నంలో ఉన్నది. కాబట్టి వాళ్ళ యొక్క ప్రయత్నంలో భాగంగా మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా ఈరోజు నోటిఫికేషన్లో పదహారు వందల ఇరవై మూడు సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీకి కూడా రంగం సిద్ధమైంది. వైద్య ఆరోగ్య శాఖలో పదహారు వందల ఇరవై మూడు సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి నేడు నోటిఫికేషన్ అయితే విడుదలైంది. అయితే వైద్య ఆరోగ్య శాఖ గురువారం ఒక ప్రకటన అయితే తెలిపిందండి. ఇక్కడ ఈ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశాలతో వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేసేందుకు రంగం సిద్ధంగా చేసుకున్నది. అయితే ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు, ఆర్థి ఆరోగ్య శాఖలో ఇప్పటికే సుమారు ఎనిమిది వేల పోస్టులకు ప్రభుత్వం భర్తీ చేసింది. వివిధ హోదాల్లో కలిపి మరో ఏడు వేల పోస్టులను నింపేందుకు భర్తీ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. సో ఇటీవల ఆరు వందల ఏడు అసిస్టెంట్ ప్రొఫెసర్లకు సంబంధించినటువంటి పోస్టులైనా సరే, నలభై ఎనిమిది డెంటల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులైనా సరే, నాలుగు స్పీచ్ ప్యాథాలజిస్ట్ పోస్టులైనా సరే మరి భర్తీ చేయాలనేసి ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. సో ఏ దిశలో అయినా సరే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోండి. నోటిఫికేషన్లు అయితే యథావిధిగా జరుగుతున్నాయి. అయితే విషయంగా విషయం ఏమిటంటే ఈ రెవెన్యూ సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు ఎస్ఐ కానిస్టేబుల్ మరియు డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు ఇక్కడ ప్రధానంగా మేజర్గా జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వెలువడే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.